హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకి ఒక అలర్ట్ అయితే రావడం జరిగిందండి. అదేవిధంగా మార్చి నెల జీతాలు పెన్షన్లకు సంబంధించి ఏ జిల్లాలకి ముందుగా జమ అవుతాయో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకుందాం. ఏ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ముందుగా జమ అవుతాయో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా సిఎఫ్ఎంఎస్ వారైతే అలర్ట్ అయితే ఇవ్వటం జరిగిందండి. ముప్పయో తేదీ అంటే ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపు అయితే ఇంకా ఎవరైనా బిల్లులు సబ్మిట్ చేయకపోతే వారు ఖచ్చితంగా సబ్మిట్ చేయాలని చెప్పి ఒక అలర్ట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే ఇంకా బిల్లులు అప్లోడ్ చేయనట్లయితే ఖచ్చితంగా ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపు అయితే అప్లోడ్ చేసినట్లయితేనే మనకి జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ కావడం అయితే జరుగుతుందండి. ఇక ఉద్యోగులకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి ఈసారి ముందుగానే కాస్త జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఎందుకంటే ఏపీ ఖజానాకి నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే రావడం జరుగుతుంది కాబట్టి రెండో తేదీ ఎక్కువగా జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇక ముందుగా ఎవరికి జమ అవుతాయంటే రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, తర్వాత విద్యాశాఖకి అయితే జమ అవుతాయండి. పెన్షనర్లకు ఖచ్చితంగా రెండో తేదీ నుంచి జమ కావడం అయితే జరుగుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఖచ్చితంగా ఎవరైనా ఇంకా బిల్లులు అప్లోడ్ చేయకపోతే ఖచ్చితంగా అప్లోడ్ అయితే చేయాలండి ఈరోజు ఐదు గంటల లోపు, లేకపోతే జీతాలు పెన్షన్లు ఈ నెలకు సంబంధించి రాకపోవచ్చు. ఇంకా అదేవిధంగా మీ యొక్క పే స్లిప్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి. ఉద్యోగులకు సంబంధించి నిధి యాప్లో, పెన్షనర్స్కి సంబంధించి సిఎఫ్ఎంఎస్ సైట్లో అయితే అందుబాటులో ఉన్నాయి. ఒక ఒకసారి డౌన్లోడ్ చేసుకొని అన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా, మన పేరు కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా అన్నీ కూడా సరిగ్గా ఉన్నాయా లేదా అనేది ఒకటికి రెండు సార్లు అయితే ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఏమైనా పొరపాట్లు ఉన్నట్లయితే మీ యొక్క ఎస్టీఓ గారిని అయితే కలిసి వాటిని సరి చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఖచ్చితంగా అందరూ కూడా పెన్షనర్స్ కానీ ఉద్యోగులు కూడా వారి యొక్క పే స్లిప్స్ అన్నీ కూడా డౌన్లోడ్ చేసుకొని నీట్గా పరిశీలించాలండి. ఏమైనా తప్పులు ఉన్నట్లయితే ఖచ్చితంగా సరి చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా గమనించండి ఈ విషయాన్ని. ఈరోజు సాయంత్రంలోపు ఐదు గంటల లోపు ఖచ్చితంగా బిల్లులన్నీ కూడా పూర్తి స్థాయిలో అప్లోడ్ అయితే చేయబడతాయి. ఇంకా ఇంకా బిల్లులకు సంబంధించి ఇంకా అప్లోడ్ అయితే ఉండదండి రేపటి నుంచి. ఖచ్చితంగా జీతాలు సెలవు రోజుల్లో కూడా జమ కావాలి అని చెప్పి ఆర్బీఐ కీలక ఆదేశాలు అయితే జారీ చేసిందండి. సెలవు రోజుల్లో కూడా ఉద్యోగులకి కానీ పెన్షన్లకు కానీ జీతాలు పెన్షన్లు జమ చేయడానికి సెలవు రోజైనా సరే పని చేయాల్సి ఉంటుందని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక్కడ నుంచి సెలవు రోజు కాబట్టి జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ కావు అని అనుకోవటానికి లేదండి. ఖచ్చితంగా అయితే జమ అవుతాయి. సెలవు రోజు అయినప్పటికీ కూడా ప్రభుత్వం జమ చేసినట్లయితే ఖచ్చితంగా జమ అవుతాయండి. ఏది ఏమైనప్పటికీ కూడా ఉద్యోగ పెన్షన్లకు ఈసారి మార్చి నెల జీతాలు కానీ పెన్షన్లు కానీ పూర్తి స్థాయిలో మూడు నాలుగు తేదీల్లోపు జమ అవుతాయన్నది తాజా అప్డేట్ అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.